ఏకాదశి భానువాసర ప్రయుక్త మహాపర్వణి పుణ్యదినే ప్రమథ గణాది సేవిత రాజరాజేశ్వరి సమేత ఉమా కుక్కుటేశ్వర అనుగ్రహ సిద్ధ్యర్థం నందీశ్వర వాహన అధిష్ఠిత ప్రమథ గణాది సేవిత పరివార సమేత శ్రీ రాజరాజేశ్వరి సమేత ఉమా కుక్కుటేశ్వర దేవతా ఉద్దిశ్య శ్రీ రాజరాజేశ్వరి సమేత ఉమా కుక్కుటేశ్వర దేవతా ప్రీత్యర్థం ప్రదోషకాల అర్చనం కరిష్యే.
దేవస్య పత్న్యై నమః.
దేవస్య పత్న్యై నమః.
ఓం మహాదేవస్య పత్న్యై నమః.
శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం వినాయకే నమః. ఓం శశిశేఖరాయ నమః. ఓం రామదేవాయ నమః. ఓం విరూపాక్షాయ నమః. ఓం కపర్దినే నమః. ఓం నీలలోహితాయ నమః. ఓం శంకరాయ నమః. ఓం శూలపాణినే నమః. ఓం ఖట్వాంగినే నమః. ఓం విష్ణువల్లభాయ నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం అంబికానాథాయ నమః. ఓం శ్రీకంఠాయ నమః.
శాంతాయ నమః. ఓం వృషభారూఢాయ నమః. ఓం భస్మోద్ధూళిత విగ్రహాయ నమః. ఓం సామప్రియాయ నమః. ఓం స్వరమయాయ నమః. ఓం త్రైమూర్తయే నమః. ఓం అనీశ్వరాయ నమః. ఓం సర్వజ్ఞాయ నమః. ఓం పరమాత్మనే నమః. ఓం సోమసూర్యాగ్నిలోచనాయ నమః. ఓం హవిషే నమః. ఓం యజ్ఞమయాయ నమః. ఓం సోమాయ నమః. ఓం పంచవక్త్రాయ నమః. ఓం సదాశివాయ నమః. ఓం విశ్వేశ్వరాయ నమః. ఓం వీరభద్రాయ నమః. ఓం గణనాథాయ నమః. ఓం మృడాయ నమః. ఓం పశుపతరే నమః. ఓం దేవాయ నమః. ఓం మహాదేవాయ నమః. ఓం అవ్యయాయ నమః. ఓం హరయే నమః.
ఓం భూషదంతభిదే నమః. ఓం అవ్యగ్రాయ నమః. ఓం దక్షాధ్వరహరాయ నమః. ఓం హరాయ నమః. ఓం భగనేత్రభిదే నమః. ఓం అవ్యక్తాయ నమః. ఓం సహస్రాక్షాయ నమః. ఓం సహస్రపదే నమః. ఓం అపవర్గప్రదాయ నమః. ఓం అనంతాయ నమః. ఓం తారకాయ నమః. ఓం పరమేశ్వరాయ నమః. ఓం సువర్ణాయ నమః.
సువర్ణలింగాయ నమః.
ఓం దివ్యాయ నమః.
ఓం దివ్యలింగాయ నమః.
ఓం భవాయ నమః.
ఓం భవలింగాయ నమః.
ఓం శర్వాయ నమః.
ఓం శర్వలింగాయ నమః.
ఓం శివాయ నమః.
ఓం శివలింగాయ నమః.
ఓం జ్వలాయ నమః.
ఓం జ్వలలింగాయ నమః.
ఓం ఆత్మాయ నమః.
ఓం ఆత్మలింగాయ నమః.
ఓం పరమాయ నమః.
ఓం పరమలింగాయ నమః.
ఏతత్సోమస్య సూర్యస్య సర్వలింగత్వ స్థాపయతి తాని మంత్రం పవిత్రం సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ why నమో నమః.
భవే భవేన.
ఓం వేదాహమేదం పురుషం మహాంతం
ఆదిత్యవర్ణం తమసస్తు పారే.
సర్వాణి రూపాణి విచిత్య ధీరః
నామాని కృత్వాధిపతనుయదాస్తే.
శ్రీర్యాతనో గృహే.
లక్ష్మీరాష్ట్రస్య యాముఖే తయా మాసగో సృజామసి.
శ్రీరస్తు సమస్తమంగళాని భవంతు. నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. నందీశ్వర వాహనాధిష్ఠిత ప్రమదగణాధిసేవిత రాజరాజేశ్వరీ సమేత శ్రీ పరమాకుక్కుటేశ్వర స్వామినే నమః.
లంకణం పరమ ఔషధం అనే ఉపవాస దీక్షకు నాంది తొలి ఏకాదశి. ఆషాఢమాసం శుక్లపక్ష ఏకాదశి నాడు విష్ణుమూర్తి పాలకడలిపై యోగ నిద్రలోకి వెళ్లే సందర్భాన్ని తొలి ఏకాదశిగా పరిగణిస్తారు. దీన్నే యోగ నిద్ర అని కూడా అంటారు. తొలి ఏకాదశి నాడు రోజంతా ఉపవాసం ఉండి రాత్రికి జాగరణ చేసి మర్నాడు ద్వాదశి నాటి ఉదయం విష్ణుమూర్తిని పూజించి తీర్థ ప్రసాదాలను స్వీకరించి ఆ తరువాత భోజనం చేస్తే జన్మ జన్మల పాపాలు ప్రక్షాళన అవుతాయని భక్తుల నమ్మకం. ఆ రోజున యోగనిద్రకు ఉపక్రమించే శ్రీ మహావిష్ణువు మళ్ళీ 4 నెలల తర్వాత కార్తీక శుద్ధ ఏకాదశి నాడు మేల్కొంటాడు. తొలి ఏకాదశి సందర్భంగా పిఠాపురం శ్రీ ఉమామహేశ్వర కుక్కుటేశ్వర స్వామివారి దేవస్థానంలో నందీశ్వరుడి పైన సపరివార సమేతంగా కొలువైన పరమేశ్వరుడు, సిద్ధి బుద్ధి సమేత వినాయకుడు, వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి, పార్వతీ పరమేశ్వరుల ఉత్సవ విగ్రహాలను నందీశ్వరుని పైన ఆసీనులు కావించి వేద పండితులు, ఆలయ ప్రధాన అర్చకులు జరిపిన ఈ ఉత్సవం వర్ణనాతీతం.
ఆయతనవాన్ భవతి.
ఏవం వేద.
ఆయతనం వేద.
ఆయతనవాన్ భవతి.
అతో వైతపన్నపానాయతనం.
ఆయతనవాన్ భవతి.
యోముష్యతపత ఆయతనం వేద.
ఆయతనవాన్ భవతి.
ఆపో వా అముష్యతపత ఆయతనం.
ఆయతనవాన్ భవతి.
ఏవం వేద.
ఆయతనం వేద.
ఆయతనవాన్ భవతి.
ఆయతనం.
ఆయతనవాన్ భవతి.
చంద్రమస ఆయతనం వేద.
ఆయతనవాన్ భవతి.
ఆపో వై చంద్రమస ఆయతనం.
ఆయతనవాన్ భవతి.
ఏవం వేద.
యోపానాయతనం వేద.
రాజా సర్వాణి శోధయతి ఏవం వేద.
శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
మహాలక్ష్మ్యాः
దానికి అలవాటు.
వర్షే వర్షే ప్రయుక్త పూజాధికార సిద్ధిరస్తు.
తథాస్తు.
పరిపూర్ణ
భవంతు.
అయితే ఈరోజు తొలి ఏకాదశి అంటే దీన్నే శయన ఏకాదశి అని పిలుస్తారు. చాలా చోట్ల నందీశ్వరుడికి అభిషేకాలు చేయడం అనేటువంటి, ఉత్సవాలు చేయడం అనేటటువంటి చాలా అరుదుగా జరుగుతున్న విషయం. అయితే ఈ క్షేత్రంలో ప్రతి సంవత్సరము కూడా ఈ యొక్క తొలి ఏకాదశి రోజున ఉదయమున నందీశ్వర స్వామి వారికి పంచామృతాభిషేకాలు చేస్తారు. ప్రదోషకాలముందు స్వామివారి నందీశ్వర స్వామి వారిని అలంకారం చేసి ఆ స్వామివారి మీద ప్రమదగణాలతో కూడినటువంటి శ్రీ రాజరాజేశ్వరి సమేత ఉమా కుక్కుటేశ్వర స్వామి వారిని అనగా గణపతి, కుమారస్వామి, రాజరాజేశ్వరి అమ్మవారితో కూడినటువంటి స్వామివారిని అందరి మీద ఉంచి షోడశోపచార పూజలు కూడా చేయడం అనేటటువంటి ఆచారంగా వస్తున్నటువంటి విషయం. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని ఎవరైతే చూస్తారో వారికి స్వామివారికి అనుగ్రహం కలుగుతుందని చెప్పబడింది. ఈ కార్యక్రమాలు చాలా అరుదుగా జరుగుతూ ఉంటాయి. నందీశ్వర ఉత్సవం జరిగేటటువంటి ప్రదేశము చాలా తక్కువగా ఉంటాయి. అటువంటి క్షేత్రాలలో పీఠికాపుర క్షేత్రం చాలా విశేషమైనటువంటిది. ఈ సాలగ్రామ నందీశ్వర లేపాక్ష తర్వాత సాలగ్రామ నందీశ్వరుడికి స్వామివారిని కొలవడం జరుగుతూ ఉంటుంది. దీన్నే జీవనంది అని కూడా పిలుస్తూ ఉంటారు. అందుచేత ఈ యొక్క నందీశ్వరుడికి ప్రతి సంవత్సరము తొలి ఏకాదశి రోజున ఉదయమునే స్వామివారి పంచామృతాభిషేకము, సాయంత్రకాలం అర్చన కూడా చేయడం చాలా విశేష ఫలితాన్ని కలుగజేస్తుందని చెప్పి ఇక్కడ ఈ విధంగా చేయడం పూర్వం నుంచి వస్తున్న ఆచారం.